చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండలం మారేపల్లి మరియు పాతకుంట పంచాయతీ పరిధిలో ఉన్న గ్రామాలలో మన ఇంటికి మన థామస్ మరియు బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ గంగాధర నెల్లూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ థామస్ మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం రాగానే గ్రామంలోని గిరిజనులకు నూతన గృహ నిర్మాణాలు, తాగునీటి బోరు, వాటర్ ట్యాంక్ నిర్మాణ పనులు చేపడతామని, ఉచితంగా వైద్యం చేయిస్తామని భరోసా కల్పించారు. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం కుల మతాలకు అతీతంగా అందించబోతున్న అద్భుతమైన పథకాలను ప్రజలు వినియోగించుకోవటానికి సైకిల్ గుర్తుపై రెండు ఓట్లు వేసి గెలిపించి రాష్ట్ర అభివృద్ధికి దోహదపడాలని కోరారు. వైసీపీ ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఈ కార్యక్రమంలో పార్టీ ప్రెసిడెంట్ లోకనాథ్ రెడ్డి, నియోజకవర్గ యువత అధ్యక్షులు కృష్ణన్ చాంద్, మాజీ మండల పార్టీ అధ్యక్షులు మోహన్ మురళి తదితరులు పాల్గొన్నారు.
అయ్యో,
తెల్లారుతు నుంచి ఆరు గంటలకే రెడీ అయిపోయి ఇంట్లో కూర్చుంటే నేరుగా వచ్చి ఇంట్లోనే పట్టుకుపోయేసిన అక్కడి నుంచి కారవటన మండలం ఆడ తిరుగుతున్నానే ఆ లొకేషన్ వచ్చి పట్టుకొచ్చేసాడు వీడికి. నేను ఇప్పుడు అక్కడ మన మనోహర్ అన్న ఊర్లో కాచుకుంటలో సుమారుగా వెయ్యి మందికి పైన అక్కడ ఉన్నారు. చెప్తూనే ఉన్నాను, మా ఓట్లు మీకు అవసరం లేదని చెప్పి లాక్కొని లాక్కొని వచ్చేసినారు. ఫైనల్ గా చూసినట్టే శిల్ప ఇక్కడే వచ్చేసింది.
కొద్దిగా నడిపించాలి.
సో కాబట్టి చాలా అనీజీగా ఉంది. ఎలా అంటే మనం అన్ని మేనేజ్ చేయాలి, టైం లేదు మనకి. మీరందరూ కూడా ఎమ్మెల్యే క్యాండిడేట్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు తిరగండి, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ ఉండే ఐదు నుంచి ఏడు రోజులు చాలా క్రూషియల్ మనకి. ఆ పోల్ మేనేజ్మెంట్ మాత్రం పర్ఫెక్ట్ గా చేసామంటే మనం చాలా బ్రహ్మాండంగా తీసుకోవచ్చు. ఈ రోజు పోస్టల్ బ్యాలెట్ కి నేను అక్కడికి వెళ్దాం అనుకున్నాను, కానీ నన్ను పోస్టల్ బ్యాలెట్ కూడా మీరు పోనేకుండా చేసినారు. పర్వాలేదు, సంతోషం. అట్లీస్ట్ మీరు ఇక్కడుండే ఓట్లైనా ఒక ఓటు కూడా అటు సైడ్ వేయకుండా మొత్తం ఓట్లు తెలుగుదేశం పార్టీ.